రెండు పాదాలు చూసి ఆ హాయేని భాగ్యం రానా భాగ్యం ఎవరు కడగగలరు ఈ పాదాలని ఈ పాదాలు ముట్టుకోగలిగిన వాడెవరు బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తాని పాదము ప్రేమతో శ్రీసతి పిసికిడి పాదము బలితల మోపిన పాదము అని అన్నమయ్య కీర్తించబోతున్నాడు అటువంటి పాదం ఈ పాదం నా చేతులతో కడుగుతున్నా ఆయన చేతి మీద చెయ్యి పెట్టబోతున్నా ఆయన పాదాలు నా తల మీద పెట్టకోబోతున్నా నాకు అన్న ధన్యుడెవరు ఈ ప్రపంచంలో పోతే పోని ఈ నా గొడవలేదు ఇక నా దరిద్రం వదిలిపోయింది ప్రపంచంలో ఎవడు పొందాల ఈ కీర్తి నేను పొందుతున్నానన్నాడు బ్రతకోవచ్చుగాక బహువిధంబులనైనా ఒకవేళ నాకు రాజ్యం తీసేస్తాడు నేను దరిద్రుణ్ణి అయిపోతానంటున్నావు కదా నా స్వామి చేతికి నా రాజ్యం అంతా ఇచ్చిన నేను అనిపించుకుని నేను బిక్షునై తిరుగుతాను నాకు బెంగలేదు బ్రతకవచ్చు కాక బహువిధంబులనైన వచ్చుగాక లేమి వచ్చుగాక నాకు దరిద్రం రావచ్చు జీవధనములైన చెడుగాక పడుగాక నా జీవితం పోవచ్చు నా ధనం పోవచ్చు మాట మీరలేడు మానధనుడు మాట పోయిన తర్వాత ఆ మనిషి బ్రతికినా ఒకటే వెళ్ళిపోయినా ఒకటే భూదేవి జనసంఖ్యని చూసి భయపడదు మాట తప్పే వాళ్ళ బరువు నేను మొయ్యలేనని ప్రార్థన చేస్తుందయా నేను అటువంటి జాబితాలో చేరను నేను దానం చేసేస్తానన్నాడు శుక్రాచార్యుడు అన్నాడు అమృతం తాగిన వాళ్ళని ఓడిపోయేటట్టుగా చేశాను నా తపశక్తితో వాళ్ళ నువ్వు మళ్ళీ గురువు మాట కాదన్నావు కాబట్టి ఇప్పుడు నీకు శపిస్తున్నాను ఉత్తర క్షణము నువ్వు రాజ్యభ్రష్డ వగుదువుగాక అని శపించాడు ఇదే బృహస్పతి చెప్పాడు మళ్ళీ గురువు యొక్క అనుగ్రహం పోవాలి బలిచక్రవర్తికి పోతే ఆనాడు రాజ్యం పోతుందయ్యా అన్నాడు వెంటనే స్వామిని అందులో పాదములు పెట్టమన్నాడు పోతనగారో ఏ ఏమి దర్శనం చేశారండి వలిదైచ్చేంద్రకరత్వజీ కృత జల ప్రచ్ఛాలనం వ్యప్తి కిం జలజాతుడుసాచ యోగిసుమన సంప్రదిత శ్రీదమున్ కలితానంబ్ర రమ లలాట పదవీ కస్తూరికాశాదమున్ లలినామో దమురత్నూపు రము నానావేదమున్ పాదమున్ వచ్చి పళ్ళెంలో కాళ్ళు పెడదామని కుడికాలు ఇలా పైకెత్తెట్ట కుడి పాదాన్ని ఎత్తేసరికి బలిచక్రవర్త కింద కూర్చుని చూస్తున్నాడు ఆ పాదం వంక ఆ పాదం రేఖా వజ్రం మజధ్వచుధాక ల వజ్రంకుశాంబుహకల్పక శంక చైవ్యలంకృతరై శ్రీవేంకటేశరణ శరణం ప్రపత్యే ఆ పాదము యొక్క కింద ధ్వజరేఖ అమృత పాత్ర నాగలి ఇలాంటి దివ్యమైనటువంటి చిహ్నములు కనపడ్డాయి ఎర్రటి అరికాలు పైకి నల్లటి పాదం ఏ వేదమును చదువుకుని ఆమ్నాయం చేస్తారో అటువంటి వేదము ఆయన కాలి అంద్యగా మారి అలంకరింపబడి ఉన్నదిట బ్రహ్మచారిగా ఉన్న నిద్ర లేవగానే శ్రీ మహావిష్ణువు యొక్క పాదముల దగ్గర వొంగి లక్ష్మీదేవి నమస్కరించడంలో లక్ష్మీదేవి నసటం ఉన్నటువంటి కస్తూరి తిలకం ఆయన పాదము మీద ముద్రపడి ఉందిట అటువంటి పాదాన్ని దగ్గర నుంచి బలిచక్రవర్తి చూసేట బలిదైత్యేంద్రకరద్వీకృత జల ప్రక్షాళన వ్యాప్తికిన్ జలజాతక్షుడు సుమన సంప్రదిత శ్రీదమున్ మహాయోగులైన వాళ్ళు ఇక్కడ దర్శనం చేసి పొంగిపోయి జన్మ పరంపరల నుంచి గట్టెక్కేటటువంటి భవసాగరమును దాటించగలిగిన ఓడయైన పాదం ఏదున్నదో ఆ పాదమును చూశాడు చూసి కస్తూరికాషాదమున్ నలినామోదమురత్నోపురమున్ అనావేదమున్ పాదమున్ ఇంకా బ్రాహ్మీ ముహూర్తంలోనే సప్తర్షుల చేత పూజింపబడిన తామరల చేత సుగంధములు పొందిన పాదములు చూసేట చూసి పొంగిపోయి బంగారు పాత్ర ముందుకి జరిపాడు అందులో కుడికాలు ఉంచి ఎడమకాలెత్తి అందులో పెట్టాట రెండు పాదాలు చూసి ఆ హాయేని భాగ్యం రానా భాగ్యము ఎవరు కడగగలరు ఈ పాదాలని ఈ పాదాలు ముట్టుకోగలిగిన వాడు ఎవరు బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానిని పాదము ప్రేమతో శ్రీసతి పిసికిడి పాదము బలితల మోపిన పాదము అని అన్నమయ్య కీర్తించబోతున్నాడు అటువంటి పాదం ఈ పాదం నా చేతులతో కడుగుతున్నా ఆయన చేతి మీద చెయ్యి పెట్టబోతున్నా ఆయన పాదాలు నా తల మీద పెట్టకోబోతున్నా నాకు అన్న ధన్యుడెవరు ఈ ప్రపంచంలో పోతే పోని ఈ గొడవలేని నా దరిద్రం వదిలిపోయింది ప్రపంచంలో ఎవడు పొందాల ఈ కీర్తి నేను పొందుతున్నానన్నాడు ఇంధ్యావళి పోయి అన్నాడు పైకి చూశాడు ధర్మం తప్పకూడదు బ్రాహ్మణుడిగా చూస్తున్నాడు విప్రాయ ప్రకటవ్రతాయ భవతే విష్ణుస్వరూపాయతే తత్ప్రామాణ్య విదే త్రిపాదస్ ధరణిం దాస్ క్రియాక్షిప్రుండై ధనుజేశ్వరుండు వడుగుణ చే పూజించి బ్రహ్మ ప్రీతం అని ధారబోసే భువనం ఆశ్చర్యము పొందగాం ఏమి పద్యాలు విహేశారో పోతనగారు విప్రాయ ప్రకటవ్రతాయవతే విష్ణుస్వరూపాయే నాయన బ్రాహ్మణ రూపంలో ఉన్న బ్రహ్మచారి వటువా శ్రీ మహావిష్ణు స్వరూపుడా నా ఇంటికి నువ్వు నడిచొచ్చావా నా దగ్గర దానం అడిగావా ఎంత అదృష్టవంతున్నాయా ఇదిగో నీకు దానం ఇచ్చేస్తున్నాను అని కాళ్ళు కడిగి ఆ నీళ్లు తలన చల్లుకొని సమస్త బ్రహ్మాండములలో ఉన్న దేవతలు నిలబడిపోయారు నిలబడిపోయి ఏం ఆశ్చర్యం రా ఇవాళ లక్ష్మీపతి దానం పొందుతున్నాడు చూడండి చూడండి అని చూస్తున్నారట తెలిసి దానం ఇచ్చేస్తున్నాడు తను పతనం అయిపోతానని తెలిసి ఇచ్చేస్తున్నాడు ఏమి పూనిక ఈ బలిచక్రవర్తి గది శుక్రాచార్యులు వారు చూస్తున్నారు కమండలంలో నీళ్లు పోస్తోంది వింజావళి పోస్తుంటే శుక్రుడు చూశాడు ఇంకా తాపత్రయం అయ్యో అయిపోతోంది పోసేస్తున్నాడు నీటి ధార విడిచిపెట్టాడా శుక్రాచార్యులు వారు అనుకుంటున్నారు మనసులో మునిజన నియమాధారను జనితాసుర యువతి నేత్రజన కళధారన్ ధనుజేంద్ర నిరాధారను వనజక్షుడు బొనియ ధారన్ ఈ ధార వింజావళి పోస్తున్న నీరు మామూలు నీరు కాదు పోసేస్తున్నాడు ధార పోసేస్తున్నాడు ఈ నీరు శ్రీ మహావిష్ణు చేతిలోకి పడిపోయిందా ఈ నీరు ఏమైపోతుంది మునిజన నియమాధారను మహర్షులందరి యొక్క నియమములను పాటింపచేసి రక్షించగలిగిన ధార మునిజన నియమాధారను జనితాసుర యువతి నేత్ర జనక జలకణారం కొద్దిసేపట్లో అనేక మంది రాక్షస స్త్రీలు ఏడుస్తుంటే భర్తలు మరణించారని వాళ్ళ కన్నులంబట కారబోతున్నటువంటి కంటి ధార ఈ ధార జితాసు రజువతి నేత్ర జలకణ జలకణధారన్ ధనుజేంద్ర నిరాధారను రాక్షసులకి లే ఆధారము లేని రీతిలో చేసి వేయగలిగినటువంటి నిరాధార ఈ నీటి ధార ఇటువంటి ధార పోషేస్తున్నాడు బలి అయ్యో అయ్యోని ఆ ధార పడకుండా చెయ్యడానికి కమండల తొండానికి అడ్డుపడ్డాడు సూక్ష్మ రూపంలో వెళ్ళి అరే ఏమి నీళ్లు తాలేదా అన్నాడు చక్రవర్తి తెచ్చానండి పట్టలు లేదు నీళ్లు ఉంది ఆవిడ నీరు పడకపోతే దానం పూర్తవదు నవ్వాడు స్వామి చేతిలో దర్భలు ఉన్నాయి చేతిలో దర్భలు పట్టుకుంటారు అమృత శక్తి ఒక దర్భ తీసి ఏదో అడ్డుపడినట్టుందమ్మా అని ఒక్కసారి ఆ కమండలం యొక్క తొండంలోకి చూసి శుక్రాచార్యుల వారు రూపంతో రెండు కళ్ళు పెట్టుకుని చూస్తున్నాడు పడుతోందేమో నీటి ధారణ చూసి ఆ కమండలంలోకి దర్భ పెట్టి ఒక్క పోటీలా పొడిచాడు ఏదో అడ్డుపడిందమ్మా అని పొడిచేటప్పటికీ ఆ అడ్డుపెట్టి కన్ను పెట్టి చూస్తున్న శుక్రుడి కంట్లో గుచ్చుకుని ఒక కన్ను పోయి బయటపడ్డాడు శుక్రాచార్య పడగాని నీటి ధార పడిపోయి పడిపోగానే వెంటనే విప్రాయ ప్రకటవ్రతాయ భవతే తత్ ప్రామాణ్య విధే త్రిపాదస్య ధరణిందాస్యామన్ క్రియాక్షిప్రుండై ధనుజేశ్వరుండు వడుగుం సేజాచి పూజించి బ్రహ్మప్రీతం అని ధారబోసే భువనం ఆశ్చర్యము పొందగా ఆ చేయి పట్టుకుని పూజించి ఏమి భాగ్యం అండి నిజంగా ఆ కంకణములు మెరిసిపోయే చేతిని తన రెండు చేతులతో పట్టుకుని కళ్ళకద్దుకుని స్వామి ఈ చేతులు కదా లోకరక్షణ చేసే చేతులు అని ఆ నీటి ధార పడుతుంటే తుభ్యం నమహ అంటూ చతుర్భి భక్తి వేసి దానం చేసేసాడు దానం కానీ తెలుసు ఆయన నారాయణుడే ఇప్పుడు ఆయన ఒక మాట అడిగారు దానం పుచ్చుకున్నవాడు భూదానం పొందితే కొలిచి చూసుకోవాలి ఎక్కడో స్థలం కొని యజమాని వెళ్ళి కొన్న రోజున భూమిని తొక్కలేదనుకోండి చెప్పులు లేకుండా తొక్కాల ఆ భూమిని తొక్కలేదనుకోండి భూమి యొక్క ఆగ్రహమునకు గురవుతాడు అందుకని తొక్కి చూసుకోవాలి ఒకసారి యజమాని అదొక పెద్ద నియమం ఉంటుంది దానం పుచ్చుకున్నా భూమి కొనుక్కున్నా అక్కడికి వెళ్ళి ఒకసారి తొక్కాలి ప్రయత్నపూర్వకంగా అందుచేత ఒకసారి మూడడుగులు కొలిచి చూసుకోవాలంటే తొక్కి చూసుకోవాలి కాబట్టి ఇప్పుడు ఏమయ్యా మూడడుగులు దానం చేశావు కదా కొలుచుకోనా అన్నాడు అయ్యో కొలుచుకోండి అన్నాడు అనగానే ఇప్పుడు మూడు అడుగులు కొలవాలి అందుకని ఏమడిగాడు అడిగినప్పుడే ఒంటివాడ నాకు ఒకటి రెండడుగులమెర్రయు నేను మెర్రయొల్ల మూడడు ఒకటి రెండు అడుగులని కదా అడిగాడు అందుకని వెంటనే పెరిగిపోవడం మొదలు పెట్టాడు ఇప్పుడు ఈ పాదాలతో కొలిచి చూసుకోవాలి భూమిని అందుకని ఇంతంతైవటుడింతయై మరియు తాని ఇంత అభోవీధిపై అని తోయద మండల అగ్రమున కల్లంతయి ప్రభారాశిపై ఎంతయి చంద్రునకంతయై ధ్రువునిపై ఎంతై ఎంత పెరిగి పోతన గారి రచన వైశిష్టమేమిటో ఏమిటో అండి మనం పెరిగేటప్పుడు మాట చెప్తాం ఎంతరా అన్నామనుకోండి అంత అంత ఇంత అంటుంటాం పద్యం అలాగే పడింది అంటే ఆయన ఇక్కడ దర్శనం చేస్తున్నారు ఇంతంత యటుడు ఇంతయ్యి మరియు తాన్ అభోవీధిపై అంతై తోయద మండల గ్రమున అంతై ప్రభాసిపై అంతై చంద్రునకంతయి ధృవునిపై అంతై మహర్వాటిపై అంతై సత్య పధోన్నగుచు బ్రహ్మాండ అంత సంవర్ధియ్ ఇన్ని మాటలు అంతై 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 అన్న మాట ఇటిప్రాసలకి కట్టుబడిపోయిందో చూడండి ఇది పలికడిది భాగవతమట పలికించు విభుండు రమభద్రుండట నే పలికిన భవహరమగు నట పలికద వేరుండుగా పలుకగ నేల అంటే అటువంటి వృత్తం పడింది గారికి అందుకని ఇంతంతై వటుడు ఇంతయై మరియు నింతై అభోవీ పై తోజద మండల గ్రమున కల్లంతై ప్రభారాశి అంతై పెరిగిపోతుంటే ఇంతగా వచ్చిన పొట్టి వామనుడు అలా అలా ఇంతై ఇంతయి ఇంత పెరుగుతున్నాడు సత్యలోకానికి వెళ్ళాడు సత్యలోకం దాటిపోయాడు ఇంకా పైకి వెళ్ళిపోయాడు ఆ పైన ఉండేటటువంటి సూర్య మండలాన్ని దాటిపోయాడు ధ్రువ మండలాన్ని దాటిపోయాడు ఆ పైన ఉన్న మహర్లోకం దాటిపోయాడు ఊర్ధలోకాలు దాటిపోయాడు సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అత్యతిష్ట దశాంగుళం ఈ భూమి బ్రహ్మాండాలు ఎంత వరకు ఉన్నాయో అంతకన్నా పదంగుళాలు పైకి పెరిగిపోయాడు ఇలా ఎక్కడ వేలు పెడితే సూది మోపడానికి వీలు లేనంతగా దేవతలలో పితృదేవతలలో పక్షులలో ధర్మములో అధర్మములో మృత్యువులో లోకములలో నీటిలో భూమిలో అగ్నిలో నిలబడిపోయాడు నిలబడిపోతే ఎలా ఉందా స్వరూపం పట్టు పీతాంబరం కట్టుకుని కౌమోదికి గద పట్టుకొని శారంగమనేటటువంటి ఆ ధనస్సు చేతిలో పట్టుకుని ఒక చేతిలో కమలం పట్టుకొని ఒక చేతిలో సుదర్శన చక్రం పట్టుకొని ఆయన తొడలలో పక్షులు కనబడుతున్నాయి సమస్త పక్షులు ఇందులో కనపడుతుండగా నాభియందు సముద్రం కనబడుతుండగా హృదయమునందు ధర్మము కనబడుతుండగా వీపునందు అధర్మము కనబడుతుండగా ముఖమునందు బ్రాహ్మణ లోకము కనపడుతుండగా మొత్తం ఈ లోకములలో ఉన్నటువంటి సమస్తమునందు తాను నిండి నిబిడీకృతమైపోయాడు అలా దాటి వెళ్ళిపోతుంటే ఆ పాదం ఒక పాదం పెట్టి కొలిచేస్తున్నాడు ఇలాగా కొలిచి వ్యాపకత్వంతో ఆక్రమిస్తున్నాడు హడావిడి పుట్టింది లోకాలన్నింటిలో విష్ణు పాదం వస్తోంది పైకి కొలవడానికి వచ్చేస్తుంటే చతుర్ముఖ బ్రహ్మగారు తపస్సమాధిలో ఉన్నాడు ఏమిటి రా అల్లరు ఏని గభాన్లో పైకొచ్చాడు ఏమైందిరా అన్నాడు అంటే ఏమల్లరంటా ఏమిటి మహాశయా చూడు వచ్చేస్తోంది ఆ పాదం అదిగో పైకి ఎర్రటి అరికాలుతో కాలి అందియ కిందకి జారి ఆ పంచ కొంచెం కిందకి వెళ్ళి అదిగో ఆ పాదం కొలవడానికి పైకి వస్తోంది అన్నారు ఆయన గభాల్ కమండలం పట్టుకుని చూసి తన పుట్టిల్లిదొమ్మటంతో నజుడు తన్నా పంకేరు హంబు నిరీక్షించి నటించి తత్పాదైతనముంచేసే కమండలూత కములం చల్లించి తత్తోయముల్ వినివీధిం ప్రవహించదేవనదిగా ఇశ్వాత్తు కీర్తిప్రభం అమ్మా నన్ను కన్న తండ్రి ఆయన నాభి కమలంలోంచి పుట్టాను మా నాన్నగారు వస్తున్నారు ఇవాళ అబ్బో ఆయన పాదం వస్తోందని పొంగిపోయి నా తండ్రి వస్తే నేను కాళ్ళు గడగద్దు అని చతుర్ముఖ బ్రహ్మగారు కమండలంలో నీళ్లు పోసుకుని ఆ పాదాన్ని గబగబ గబ గబ కడిగేసి శిరస్సును ప్రోక్షలు చేసుకుని ఆచిమించాట ఆ పాదములు కడిగిన నీళ్లు దేవనదిగా ప్రవహించాయి ఆకాశంలో అలా ఇంకా పెరిగి వెళ్ళిపోయింది పోతన అన్నారు అలా పైకి వెళ్లి లోకములంతటా కొలిచిన పాదము కింద ఉన్న పాదము ఈ కింది లోకాలన్నిటినీ ఒక పాదం కొలిచింది పై లోకాలన్నిటినీ ఒక పాదం కొలిచింది నవ్వుతూ తాను నిలబడిపోయి ఉన్నాడు ఇట్లాంటి మూర్తిని చూసి రెండు పాదాలు చూసి పోతన గారు అంటారు ఒక పద ఒక పదము కింద నువ్వి పంకజమునంటుకున్న పంకజము పోలే ఒక పాదం కింద ఉన్నటువంటి ఈ భూమి అంతా కూడా చూస్తే ఎలా ఉందంటేట తామర పువ్వుని బోర్లు ఇస్తే దానికి కొద్దిగా అంటుకుంటే ఎలా ఉందో అలా ఉంది ఆ భూమి ఒక పాదము ఇలా తామర పువ్వులా పైకెక్కితే అది పైన రీతి వెలిసే నృప ఒక పద్మము మీద కందిరీగా వాల్తే ఎలా ఉంటుందో ఆకాశం అలా ఉంది రెండు పాదాలు రెండు తామర పువ్వులా ఉన్నాయి భూమి బురద అలా ఉంది ఆకాశం తీనిటీగలా ఉంది అలా రెండు పాదాలతో ఉంటే ఇలా పెరిగిపోతున్న వామన ఇక్కడ దర్శనం చెయ్యాలి కదా మరి ఇక్కడ దర్శనం చెయ్యడం కోసమని పోతనగారు చేసిన ప్రయోగం అనితర సామాన్యమైన ప్రయోగం ఒకటి చేశారు ఒక రైలు చాలా వేగంగా వెళ్ళిపోతోంది అనుకోండి ఎంత వేగంగా వెడుతోంది అని అడిగారు అనుకోండి ఇంకొక వేగంగా వెళ్ళిపోతున్న రైలు ఇలా వెళ్ళిపోతుంది అనుకోండి ఏది వేగంగా వెడుతోంది చెప్పను కానీ ఒక రైలు ఆగిపోయింది అనుకోండి రెండో రైలు వెళ్ళిపోతుంది అనుకోండి ఆగిపోయిన రైలుతో పోల్చి వెళ్ళిపోతున్న రైలు యొక్క వేగాన్ని చెప్పచ్చు మనం చిన్నప్పుడు కాలము వేగము లెక్కలు చేశాం కూడా అందుకని ఇప్పుడు పోతన గారు అన్నారు గలాభరణమై కేయూరమై కంకణమై రవిబింబంపత్రు ఛత్రమ్మ శిరోరత్నై నూపుర ప్రవరంబై పదపీఠమై ఒటుపు బ్రహ్మాండముండు చో మొట్టమొదట వామనమూర్తి ఇలా పెరగడం మొదలు పెట్టగానే సూర్యబింబం ఆకాశంలోది రవిబింబం బుపమింప పాత్రమూ ఛత్రమ్మై సూర్యుడు గుండ్రంగా ఉంటాడు అన్ని గుండ్రంగా ఉన్నవే చూపిస్తారు మొట్టమొదట ఆయన తల మీద గొడుగులో ఉందిట ఆ తర్వాత ఆయన తలది దాటి వెళ్ళిపోయింది వెళ్ళిపోతే రవిబింబం పత్రముకు ఛత్రమై శిరోరత్నమై తల దగ్గరికి వచ్చిందిట తల మీద పెట్టుకున్న రత్నంలా మెరిచిందిట గళాభరణమై ఇంకొంచెం పైకి వెళ్ళిందిట కంఠంలో పెట్టుకున్నటువంటి ఆభరణం అయిపోయిందిట చెవులకు పెట్టుకున్నటువంటి మకర కొండలంలా ఉందిట ఇంకా కొంచెం స్వామి సూర్యుణ్ణి దాటి పైకి వెళ్ళిపోయారట వెళ్ళిపోయేటప్పటికీ ముదంచ ధంటయ్ నడుముకు పెట్టుకున్నటువంటి వడ్డాణానికి ఉన్న చిన్న గంటలా గుండ్రంగా అయిపోయిందిట ఇంకా దాటేట ఆయన పాదములకు పెట్టుకున్న అందెలా అయిపోయిందిట ఇంకా దాటేట ఆయన పాదాలు కింద వేసుకున్న గుండ్రపీటలా అయిపోయిందిట అంటే ఇప్పుడు ఒక సూర్యబింబం గొడుగులా మొదలుపెట్టి రవిబింబంపుపమింప పత్రముకు ఛత్రమై శిరోరత్నమై శ్రవణాలంకృతి గళాభరణమై సవ్వర్ణ కేయూరమై చింకణమై కటిస్థల ముదంచద్ఘంటయై నూపుర ప్రవరంబై పదపీఠమై ఒటుడుదా బ్రహ్మాండము నిండుచోన్ బ్రహ్మాండములంతా నిండిపోయిన వామనమూర్తికి సూర్యుడు ఇలా మారిపోయాట అలా నిండిపోయాడు లోకమంత నిండిపోయి రెండు అడుగులతో కొలిచాను ఇంకా మూడో అడుగు రావాలంట అని మళ్ళీ వామనమూర్తి అయిపోయాడు అయిపోతే అక్కడే కింద కూర్చుని వింజావణి బలిచక్రవర్తి చూస్తున్నారు ఏమి పెరుగుతున్నాడు రామహానుభావుడే అయిపోయి అయిపోయొచ్చి ఏమయ్యా ఒకటి రెండడుగుల మెర్రయుమ్ము సొమ్ము మెర్రలోల్ల కోర్కె తీర బ్రహ్మ కూకటి ముట్టె దాన కుతుక సాంద్ర దానవేంద్ర అని అడిగాను మూడడుగులిస్తానని ప్రమాణం చేశావు ఒకటి రెండడుగుల రెండు అడుగులు ఇంకో అడుగు ఏదని అడిగాడు ఆయన అన్నాడు బలిచక్రవర్తి సూనృతంబుకాడవదు నా జింహ బొంకజాల నాకు బొంకు లేదు నీ తృతీయ పదము నిజమునా శరము నన్నెలవు చేసి పెట్టు నిర్మలాత్మ ఎంత గొప్ప మాట అండి నిజంగా బలిచక్రవర్తిది ఆయన అన్నాడు సూనృతంబుకా నిడువదు నా జింహ నా నోరు ఎప్పుడూ అబద్ధం చెప్పదు బొంకజాల నాకు బొంకు లేదు నేను అబద్ధం చెప్పలేదు నీ తృతీయ పదము నిజము నాశిరమున నిలవు చేసి పెట్టు నిర్మలాత్మ నీ మూడో అడుగు నా తల మీద పెట్టు అంటే స్వామి వెంటనే మూడో అడుగు తల మీద పెట్టమని బలిచక్రవర్తి లేచాడు వరుడుకి ఆజ్ఞ ఇచ్చాడు వరుణ పాశాలతో కట్టేసాడు వరుణ పాశాలతో కట్టేశాడు కట్టేస్తే అలా నిలబడిపోయాడు వెంటనే రాక్షసులు గమనించాడు శ్రీమన్నారాయణుడు వటువు రూపంలో వచ్చి మన రాజ్యాన్ని కొల్లగొట్టాడు కాబట్టి వెంటనే కత్తులు ఆయుధాలు పట్టుకురండి శ్రీ మహావిష్ణువుని నిర్జిద్దాం అన్నాడు బలి చక్రవర్తి అన్నాడు వేళ కాని వేళ క్రోధం తెచ్చుకోకూడదు ఎవడు నాకు ఈ సిరి ఇచ్చాడో వాడే ఆ సిరిని తీసేసుకున్నాడు కాబట్టి మీరందరూ ప్రశాంత మనస్కులై ఉండండి ఎవ్వరూ యుద్ధం చేయకండి అన్నాడు